టీమిండియా మాజీ పేస్ బౌలర్ ఆర్పీ సింగ్ గుర్తున్నాడా? 2007 టీ20 వరల్డ్ కప్లో టీమిండియాకు ప్రాతినిధ్యం వహించిన ఆర్పీ సింగ్ తన పేస్ బౌలింగ్ ప్రదర్శనతో అనేకసార్లు అదరగొట్టాడు. 6 ఏళ్ల పాటు జాతీయ జట్టుకు ఆడిన ఈ పేసర్ ఐపీఎల్లో డెక్కన్ చార్జర్స్ కూడా ప్రాతినిధ్యం వహించాడు. టీమిండియా తరపున మొత్తం 58 వన్డేలు, 14 టెస్టులు ఆడాడు. యువ క్రికెటర్లతో పోటీ కారణంగా టీమిండియాలో చోటు కోల్పోయిన ఆర్పీ సింగ్ ఆ తర్వాత కౌంటీ క్రికెట్ కు ప్రాధాన్యతనిచ్చి ఇంగ్లాండ్లో సెటిల్ అయ్యాడు. అతని కొడుకు harry singh అక్కడే జన్మించాడు. తండ్రి బాటలోనే క్రికెట్ ను కెరీర్ గా ఎంచుకున్న harry singh 4 ఏళ్ల వయసు నుంచే లంకషైర్ క్రికెట్ క్లబ్ లో శిక్షణ తీసుకున్నాడు. తాజాగా harry singh ఇంగ్లాండ్ టీం నుంచి అంతర్జాతీయ క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చాడు. శ్రీలంక ఇంగ్లాండ్ మధ్య టెస్ట్ మ్యాచ్ మొదటి రోజు హ్యారీ బ్రూక్ స్థానంలో harry singh సబ్స్టిట్యూట్ ఫీల్డర్ గా మైదానంలోకి దిగాడు. కొద్దిసేపు ఫీల్డింగ్ చేశాడు. అతని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. harry singh లంకషైర్ టీం తరపున పలు వన్డే, టీ20 మ్యాచ్లు ఆడాడు. కౌంటీల్లో బ్యాటర్, బౌలర్గా ఆల్రౌండ్ ప్రదర్శనతో అద్దరగొట్టాడు.